సంచలనం రేపిన లైంగిక దాడి, బ్లాక్మెయిలింగ్ కేసులో youtuber harsha sai కోసం నార్సింగి పోలీసులు వెతుకుతూ ఉన్నా ఆచూకీ దొరకలేదు. అయితే లేటెస్ట్గా బాధితురాలు మరో ఫిర్యాదు చేశారు. ఇక ఆడియో లీకుల వ్యవహారం లీగల్గా మరో టర్న్ తీసుకుంది. అయితే harsha sai దేశంలోనే ఉన్నారా, విదేశాలకు వెళ్లిపోయారా అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. Let's discuss. లైంగిక దాడి అండ్ బ్లాక్ మెయిలింగ్ కేసులో youtuber harsha sai కోసం నార్సింగి పోలీసులు సర్చింగ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేసిన పోలీసులు జాడ కనుగొనేందుకు ప్రయత్నిస్తున్నారు. youtuber harsha sai కేసులో ట్విస్ట్ల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. తాజాగా బాధితురాలు సైబర్ క్రైమ్ పోలీసులకు మరో ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. ఇంతకీ youtuber harsha sai ఎక్కడా? దేశంలోనే ఉన్నారా? అసలు harsha sai కేసులో అప్డేట్ ఏంటి అనేది చర్చనీయాంశంగా మారింది. విదేశాలకు పారిపోయినా సరే harsha sai అరెస్ట్ తప్పదన్నారు బాధితురాలి తరపు న్యాయవాది నాగూర్ బాబు. ఇక నిందితురాలిని డీఫేమ్ చేసేలా harsha sai అతడి మనుషులు రిలీజ్ చేసిన ఫ్యాబ్రికేటెడ్ ఆడియోలపై కోర్టును ఆశ్రయించామన్నారు. అన్ని ఫార్మాట్ల నుంచి వాటిని తొలగించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసిందన్నారు. కోర్టు డైరెక్షన్ ప్రకారం సైబర్ క్రైమ్ సెక్షన్ల కింద పలువురిపై ఎఫ్ఐఆర్ నమోదయ్యిందన్నారు నాగూర్ బాబు. తన క్లయింట్పై ఆర్థిక లావాదేవీల ఆరోపణలు harsha sai ప్లాన్లో భాగమని న్యాయవాది నాగూర్ బాబు చెబుతున్నారు. అయితే మరో ట్విస్ట్ ఏంటంటే కేసులో నిందితుడిగా చేర్చకపోయినా సరే harsha sai తండ్రి బెయిల్ కోసం ప్రయత్నించాడన్నారు నాగూర్ బాబు. దీంతో కోర్టు అతన్ని మందలించిందన్నారు. harsha sai కోసం పోలీసులు లుకౌట్ నోటీస్ జారీ చేశారని, అరెస్టు తప్పదంటూ పేర్కొన్నారు. అయితే ఈ ఇష్యూలో హర్షసాయిది తప్పు లేకపోతే మరి harsha sai స్పందన ఏంటి? తప్పు చేయకపోతే తప్పించుకు తిరగడం ఎందుకు? హర్షసాయికి వత్తాసు పలికిన కొందరు యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎందుకు ముందుకు రావడం లేదు అనే చర్చ జరుగుతోంది. యూట్యూబర్ హర్షసాయిపై గత నెలలో అత్యాచారం కేసు నమోదైన సంగతి తెలిసిందే. తనపై అత్యాచారం చేశాడని నగ్న వీడియోలు, ఫోటోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటూ ఓ సినీ నటి నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనంగా మారిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి harsha sai పరారీలోనే ఉన్నారు. యూట్యూబర్గా సెలబ్రేట్ అయిన harsha sai చిక్కుల్లో ఇరుక్కోవడం, ఆయన కనిపించకపోవడం సంచలనంగా మారింది. harsha sai బయటకు వచ్చి నోరు విప్పితే అసలు విషయాలు బయటకు వస్తాయని ఓ వర్గం టాక్. మరి harsha sai ఎక్కడా, ఎప్పుడు బయటకు వస్తారు అనేది $1 మిలియన్ ప్రశ్న. చూద్దాం, ఎప్పటికైనా బయటకు రావాల్సిందేగా.